చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం మున్సిపల్లోని ఎన్టీఆర్ విగ్రహం ఎదురుగా మన కుప్పం ముద్దుబిడ్డ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొదటి రోజే ఎంతో మంది నిరుద్యోగులకు, ఉపాధ్యాయ విద్యార్థులకు, రైతులకు ఎంతో మేలు కలిగే నిర్ణయం తీసుకుని మొదటి రోజే మొదటి 5 సంతకాలతో ఎంతో మంది జీవితాల్లో వెలుగులు తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజలు, రైతులు, నిరుద్యోగులు, యువత మొదలగు వారు పాల్గొన్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు అని అంటూ నినాదాలు చేశారు.
పెద్దవాళ్ళు ఎంపీ ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ ఇన్ఛార్జి నాయకత్వంలో అతి దారుణంగా పేదలకు అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ యొక్క టెంట్ని ఇవన్నీ కూడా రాత్రికి రాత్రి పగలగొట్టించడం, దాన్ని మనము వచ్చి ఎదుర్కొన్నందుకు మన మీద భౌతికంగా దాడి చేయడం, స్వయంగా చంద్రబాబు నాయుడు గారే ఇదే స్థానంలో వచ్చి ఆయన దానిపైన ధర్నా చేసి దానికి ప్రతిఘటన తెలియజేసే అన్నా క్యాంటీన్ ఈ రోజు వైభవంగా బ్రహ్మాండంగా బిల్డింగ్ కూడా కట్టించాం. అదే అన్నా క్యాంటీన్ బిల్డింగ్ లో 3 పూటల ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 5 రూపాయలకే పేదవాళ్ళకు భోజనం పెట్టే అతి ముఖ్యమైన కార్యక్రమం నాలుగవ కార్యక్రమం. ఐదవ కార్యక్రమం టీచర్లకు ఇవ్వడం అనేది అతి పెద్ద సాహసోపేతమైనది. దానికి అందరూ కూడా మన మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అది భూ రక్షణ అని పెట్టారు, కానీ దాని పేరు భూ భక్షణ చట్టం. అవసరం లేనటువంటి రైతుల్ని, భూములు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా భయోందోళనకు గురి చేసి ఎప్పుడు వాళ్ళ భూములు వెళ్ళిపోతుందో అని చెప్పి ఒక అయోమయంలో పెట్టినటువంటి చట్టాన్ని ఈరోజు శాసనసభలో ఆయన సంతకం పెట్టారు. కాబట్టి దాని చట్ట ప్రకారం దానిపైన శాసనసభలో చట్టం పాస్ చేసి ఆ చట్టాన్ని రద్దు చేసి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ భూమి వాళ్ళ సొంతం, జగన్మోహన్ రెడ్డి ఫోటో లేకపోతే వాళ్ళది వేసుకునే పద్ధతి లేకుండా ఎవరైతే మన తాత ముత్తాతలు సంపాదించినటువంటి మన అమూల్యమైన భూములు రక్షించుకునేటువంటిది రెండవ సంతకం. మూడవ సంతకం మా అందరి ఆరాధ్య దైవం, ప్రతి ఒక్క మనుషులు గుండెల్లో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని 8వసారి పోరాటం చేసి ఈరోజు ఎన్నికల్లో దాదాపు 50,000 ఓట్లతో మా ప్రజలందరూ కూడా ఓటర్స్ గెలిపించారు. ఇతర నియోజకవర్గాల్లో ఒక రకమైన వేవ్లో మంచి మెజార్టీలు సాధించారు. కానీ కుప్పంలో ప్రతి ఒక్క ఓటు కూడా యుద్ధం చేసి ఒక్కొక్క ఓటు గెలిచాం కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల యొక్క శ్రమ ప్రశంసనీయంగా ప్రతి ఒక్కరిని కూడా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా చాలా సంతోషం, నిన్నటి రోజు ఆయన ముఖ్యమంత్రిగా తన ఛాంబర్ ప్రవేశించిన వెంటనే అతి ముఖ్యమైనటువంటి ప్రజలందరికీ కూడా ఎంతో అవసరమైనటువంటి 5 ఫైళ్ల మీద సంతకం చేయడం. మొదటిది, నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున దాదాపు 18,000 టీచర్లకు ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించడం అనేది ఎంతో సాహసోపేతమైనటువంటి ఒక కార్యక్రమంగా ఆయన సారు మొదటి సంతకం చేశారు. రెండవ సంతకం భూ టైటిలింగ్ యాక్ట్, అది భూ రక్షణ చట్టం అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పుకున్నటువంటి చట్టం, అది భూ భక్షణ చట్టం. పేద రైతులకు ఒక భయంకరమైనటువంటి ఒక ఇబ్బంది పెట్టే ఆ చట్టాన్ని, చీకటి చట్టాన్ని రద్దు చేసి ఈ రోజు దాని మీద కూడా ఫైల్ చేశారు. అదేవిధంగా మూడవది పెన్షన్లు 4,000 రూపాయలు 3,000 నుంచి కూడా ప్రతి ఒక్క పెన్షన్దారుకు ఎంతో 1,000 రూపాయలు చెప్పిన వెంటనే ఈ రోజు దాన్ని అమలు చేసే కార్యక్రమం కూడా చేపట్టడం ప్రభుత్వం తరఫున జరిగింది. నాలుగవది అన్నా క్యాంటీన్, పేదవాళ్ళకు అన్నం పెట్టే కార్యక్రమాన్ని అతి అద్భుతంగా జరిపిస్తున్నటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా వెంటనే అమలు చేసేదానికి నాలుగవ ఫైల్ మీద సంతకం చేశారు. ప్రత్యేకించి కుప్పంలో ఏదైతే ఒక మంచి కార్యక్రమాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి దుష్ట ప్రభుత్వం రద్దు చేసిందో ఇక్కడ ప్రజలందరూ కూడా దాన్ని మేము స్వచ్ఛందంగా ప్రభుత్వం చేయకపోయినా పర్వాలేదు మేమే చేస్తామని దాతలు ఆ రోజు నిర్వినామంగా నిర్విఘ్నంగా దాదాపు 3 సంవత్సరాలు నిర్వహిస్తే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు దాన్ని ధ్వంసం చేస్తూ అనేక ఇబ్బందులు కల్పించారు. అయినప్పటికీ కూడా ఎదుర్కొని ఎంతో ఇక్కడ అన్నా క్యాంటీన్ని మేము రన్ చేశాం. ఇప్పుడు ప్రభుత్వం అది చేస్తుంది కాబట్టి చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు గారికి పేద ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఐదవ సంతకం యువతకు ఈరోజు నైపుణ్యాభివృద్ధి అనేది చాలా ముఖ్యం. ఇక్కడ భారతదేశంలో పరిశ్రమలు కానీ ఇక్కడ సంస్థలన్నీ వచ్చినప్పుడు నైపుణ్యం కలిగినటువంటి యువత అనేవాళ్ళు చాలా అవసరం కాబట్టి కుప్పంలో పెట్టినటువంటి న్యాక్ సెంటర్లో దాదాపు 25 లక్షలతో ఒక నైపుణ్యాభివృద్ధి సంస్థను కుప్పంలో ఏర్పాటు చేశాం. కానీ దాన్ని నిర్వీర్యం చేశారు. చాలా సంతోషం.
కుప్పం కాకుండా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అంతా కూడా నైపుణ్యం పెంచుకుంటూ దేశ విదేశాల్లో మెరుగైనటువంటి ఉపాధి తీసుకురావాలని చెప్పి తెలియజేస్తూ ఎంతో అద్భుతంగా ఈ ఫైల్ను సంతకం పెట్టి ముఖ్యమంత్రిగా కుప్పంలో ఆయన మేము ఎదురు చూస్తున్నాం. మొట్టమొదటి విజిట్ కుప్పం పెడుతూ కుప్పంలో 5 సంవత్సరాలు విధ్వంసానికి గురైంది. ఒక్క ప్రాజెక్ట్ కూడా ఇక్కడ తీసుకురాలేదు.